Satish, good afternoon. రీసెంట్గా నీకు తెలిసే ఉంటుంది, యాక్చువల్గా తెలంగాణలో ఇన్ఫ్యాక్ట్ ఏషియాలోనే అతిపెద్ద ట్రైబల్ ఫెస్టివల్ మేడారం జాతర. దాంట్లో మెయిన్లీ ఏంటంటే సమ్మక్క సారలమ్మ చాలా ప్రసిద్ధమైనటువంటి ఇది. చాలామంది భక్తులు వేరియస్ ప్రాంతాల నుంచి వచ్చి తల్లి ఆశీస్సులు తీసుకుని వెళ్తూ ఉంటారు.
అవును,
లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ తీసుకుంటే ఆల్మోస్ట్ 2 కోట్లు పైనే ఉంటారు. యాక్చువల్ 4 రోజులు జరుగుతుంది. మొన్న జనవరి ఎండ్లో జరిగింది అది.
అంటే దగ్గర దగ్గర రోజుకి 30-40 లక్షలు.
తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా ప్రెస్టీజ్గా తీసుకుని దానికి కావాల్సిన వసతులన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి జాతరలు వచ్చినప్పుడు ఏంటంటే హ్యూజ్ మాస్ ఉంటుంది.
హ్మ్.
బేసికల్గా ఏంటంటే కోట్లలో మంది వచ్చినప్పుడు వాళ్ళకి అన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలంటే కుదరదు కదా యాక్చువల్గా. సో చాలామంది ప్రైవేట్ వ్యక్తులు, చిన్న చిన్న చిరు వ్యాపారులు వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ తెచ్చినటువంటి తినుమర బండారాలు కానీ ఇవన్నీ కూడా అమ్ముకుంటూ ఉంటారు. అందులో ఒక ఇన్సిడెంట్ ఏంటంటే నాకు చాలా కనెక్ట్ అయిన ఇష్యూ, ఈ వల్లి అనే ఒక ఆయన కర్నూలు నుంచి వచ్చి ఆయన కోవా బన్ను అమ్మడం జరిగింది.
హ్మ్.
దానికి ఏంటంటే అతను ఏదో చిన్న వ్యాపారి, ఏదో రోజుకి 500 1000 రూపాయలు సంపాదించుకుందామని వచ్చి 10 రూపాయలకి ఏదో అమ్మారు ఒక బన్. అంటే ఫ్రెష్గా ఉంటుంది అది, దాంట్లో కోవా అది పెట్టి ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్.
సో ఒక మీడియాకు సంబంధించిన వ్యక్తులు యాక్చువల్గా దాంతోపాటు ఒక 10 మంది కలిసి వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ లైక్ హెరాస్ చేశారు. అంటే ఏం చెప్పారంటే, ఇది నీకు లైసెన్స్ ఉందా, నీ ఆధార్ కార్డు ఉందా, ఆ తర్వాత నీ దానికి ఎక్స్పైరీ డేట్ ఉందా, ఇలా అడగడం కూడా జరిగింది.
<laughs>
చాలామంది వేరే మీడియా మిత్రులు కూడా ఏంటంటే దీనికి వాళ్ళు కూడా పెద్ద నచ్చలేదు ఇవన్నీ జరిగినవన్నీ కూడా. వాళ్ళు మీడియాకి సంబంధించిన వాళ్ళు అయినా కానీ వాళ్ళు కూడా ఏంటంటే దీన్ని ఖండించారు బేసికల్గా ఏంటంటే. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మనం కూడా చిన్నప్పటి నుంచి చాలా తీర్థాలకు కానీ ఇలాంటి జాతరలు కానీ వెళ్తూనే ఉన్నాం, తింటూనే ఉన్నాం.
చాలా వెళ్ళావు.
ఐసులు తింటాం, ఐస్ తింటాం, పుల్ల ఐస్ అంటాం కదా.
హ్మ్.
ఐస్ తిన్నప్పుడు దానికి ఎక్స్పైరీ డేట్ ఎవడైనా ఇస్తాడా?
హ్మ్.
ఎవరు కదా. నా ఉద్దేశంలో ఏంటంటే ఇలాంటి జాగ్రత్త పడాలి, ఫుడ్ సేఫ్టీ అనేది important. At the same time మరీ ఇంత చేయాల్సిన పని లేదు.
హ్మ్.
అతను మీరు తింటారా, మీరు రోజు తింటారా, రోజు తింటారంటే ఎవరు తింటారు రోజు కోవా బన్ను? ఇంట్లో చేసినది మాత్రం రోజు తింటామా? హైదరాబాద్లో ఉండి రోజు బిర్యానీ తినం కదా, మీరు రోజు తింటారా, ఇలాంటివి జరిగినాయి. సో దాని గురించి నీతో ఒకసారి షేర్ చేసుకుందామని వచ్చానమాట ఈరోజు బేసికల్గా.
ఆ! లేదు, డెఫినెట్‌గా. యాక్చువల్‌గా ఏంటంటే వ్యూవర్స్ కూడా జనరల్‌గా ఏంటంటే అన్ని ఎడ్యుకేషన్ రిలేటెడ్ టాపిక్స్ మాట్లాడుతూ ఉంటాను. బట్ అప్పుడప్పుడు జియో పొలిటికల్లో లేకపోతే కొన్ని పొలిటికల్ అప్పుడప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాను. బట్ ఎనీవే, నీకు ఎందుకో కొంచెం ఆ పర్స్పెక్టివ్లో సెన్సిటైజ్ అయ్యావు. సరే, నేను నీకు చెప్దాం అనుకున్నది ఏదో కనీసం వీడియో రూపంలో చేస్తే సరే కొంతమందికి వ్యూ వెళ్తుంది కదా అనే ఉద్దేశంతో మనం యాక్చువల్గా చేద్దామని చెప్పేసి అనుకున్నాను నేను. యాక్చువల్గా ఏంటంటే నేను దీన్ని 2-3 డైమెన్షన్స్లో చూస్తాను. ఒకటి, డెఫినెట్గా వాడు చిన్న వ్యాపారస్తుడు కాబట్టి ఇప్పుడు వాడి మీద పడిపోవడం వల్ల మనకి జరిగేది లేదు, ఏమీ లేదు.
లేకపోతే మీడియా వాళ్ళు వెళ్ళడం కానీ మాట్లాడడం కానీ ఏదైతే జరుగుతుందో, యాక్చువల్గా ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్లో పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి అసలు ప్రపంచం మన భారతదేశంలో.
ఉమ్, ఉమ్,
అంటే ఈవెన్ ఎంత భయంకరమైనటువంటి ఫుడ్ అడల్ట్రేషన్ మనకు జరుగుతుంది అంటే, నువ్వు ఏది తిన్నా కూడా క్యాన్సర్ వస్తుందిరా.
ఉమ్,
ప్రజెంట్ ఉన్న హైదరాబాద్లో నువ్వు ఏది తిను, నువ్వు ఫ్రూట్లు తింటావా, నట్స్ తింటావా, హోటల్కి వెళ్ళి బిర్యానీ తింటావా, లేకపోతే ఏ ఫుడ్ తిను, క్యాన్సర్ వచ్చి రకంగా అంత ఆ స్టేజ్లో అడల్ట్రేషన్ ఫుడ్ జరుగుతుంది, ఇంక్లూడింగ్ మిల్క్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తిని నువ్వు మనం తిని వెజిటేరియన్స్ అందరికీ కూడా పాలక్ పన్నీర్ అంటే తెలియదే ఉంది, అదే మేజర్గా వాళ్ళకు ఉండే ఫుడ్ పన్నీరు చేస్తాం కదా మనం.
పన్నీర్ పన్నీర్. ఉమ్,
సో అలా 90% ఆఫ్ the food మనం తినేదంతా అడల్ట్రేషన్ ఫుడ్ మొత్తం అంతా. ఈవెన్ ఇంక్లూడింగ్ అమూల్ లాంటి మిల్క్ కంపెనీలో మంచిగా తయారు చేసిన, ఈవెన్ హెరిటేజ్ వాడికి సీల్ వేసేసారు చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా సీల్ వేసేసారు.
ఉమ్,
వేసిన అంటే వాళ్ళు సరిగ్గా సప్లై చేసినా వచ్చి లోపే చాలా రకాల కల్తీలు జరగడం, బాగా ఫుడ్ ఆల్టరేషన్ ఇది అతిపెద్ద ప్రాబ్లం అది యాక్చువల్గా. అంటే ఎందుకో మనం దీన్ని చిన్న విషయం కింద చూస్తున్నాం, కానీ సరే ఆ చిరు వ్యాపారాలు వస్తాడు, ఆ టైంలో వాడు తింటాడు, అది పిల్లలు వెళ్తారు, వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అసలు ఇది పెద్ద ఇష్యూయే కాదు, ఇది లాజికల్గా చెప్పినట్టు ఇది పెద్ద ఇష్యూ కాదు.
ఉమ్.
నిజంగా మీడియా సంస్థలు కానీ లేకపోతే మీడియా వాళ్ళు కూడా నిజంగా రెస్పాన్సిబిలిటీ నిజంగా ఉంది అనుకుంటే ఎవరైనా బాధ్యత, ఇప్పుడు నాలాంటి వ్యక్తి అయినా ఇలాంటి లేకపోతే మీడియాకు సంబంధించిన వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో, ఈ పెద్ద పెద్ద ఏవైతే సంస్థలు ఉన్నాయో, ఈ FCCI లేకపోతే ఇవి కానీ, లేకపోతే నేషనల్ హెల్త్కి సంబంధించినటువంటి రెగ్యులేటరీ మెకానిజమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో అసలు ఎలాంటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేయట్లేదు. దీనికి అసలు ఇది భయంకరమైనటువంటి ఈ తప్పు జరుగుతుంది సొసైటీలో. 10 రోజుల క్రితం కుళ్ళిపోయిన మాంసం అమ్మడాల హోటల్లోకి వెళ్తే రెస్టారెంట్, లేదనేమో దాంట్లో దీంట్లో మిక్స్ చేసేయడాలు, మళ్ళీ పెద్ద హోటల్ పేర్లు అయ్యి
అలా చాలా దొరుకుతూ ఉంటాయి కదా, చాలా పట్టుకుంటూ ఉంటారు. అదే 2 రోజుల తర్వాత మళ్ళీ అందరూ మర్చిపోతారు మళ్ళీ.
మర్చిపోతూ ఉంటారండి. సో ఇది ఎవడో సరే జాతరలో ఇప్పుడు సరే అది మంచి ఫుడ్ కాదా చెక్ చేయాలి, లేదా మంచి ఫుడ్ కాకపోతే అమ్మకూడదు, కొంతమందికి ఇబ్బంది అవుతుంది అన్నది కరెక్ట్ అయినప్పటికీ పిచ్చికి మీద ఏదో బ్రహ్మాస్త్రం లాగా ఇప్పుడు ఆడేదో ఏదో పట్టుకుట్టుకు వచ్చాడు, అమ్ముకుని పోతూ ఉంటాడు.
ఉమ్.
ఎందుకు సరే 40 లక్షల 50 మంది లక్షల జనాలు వచ్చారు కాబట్టి భారతదేశం అన్ని స్టాల్స్ పెట్టలేదా,
అంటే కామన్ సెన్స్ ఏంటంటే జనరల్గా జనాలు ఎక్కువ ఎక్కడికి వెళ్ళి తింటారో అక్కడ అది ప్రోడక్ట్ ఏంటంటే రొటేట్ అయిపోతూ ఉంటుంది, ఫాస్ట్గా మూవింగ్ అయిపోతూ ఉన్నప్పుడు పాతది ఉంటుంది, దాన్ని ఇది అయిపోయింది అని చెప్పడానికి ఉండదు జనరల్గా.
ఫాస్ట్గానే ఉంది. ఇప్పుడు మనం కూడా చాలా మనం రోడ్ల మీద కూడా ఇడ్లీలు అయ్యి తింటా బాగానే ఉండదు.
ఇడ్లీ షాపులు కూడా అంతే.
అంటే పెద్ద పెద్ద హోటల్స్లో క్వాలిటీ బాగుంటుంది అంటాం కూడా కాదు. ఎందుకంటే నేను హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో హోటల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈవెన్ జనవరి లాస్ట్ వీక్లో 31st ముందు రోజులో సంథింగ్ ఏదో ఎవరో పిలిస్తే వెళ్ళాను అక్కడ, కానీ ఆ వరస్ట్ లైట్లు కూడా ఉండవు కొన్ని కొన్ని హోటల్స్లో. నువ్వు వెళ్తే ఆడు ఏం కలిపి పెడుతున్నాడంటే అంత వరస్ట్ కుళ్ళిపోయి నిలవై ఫ్రిడ్జ్లో పెట్టి చండాలమైనటువంటి ఫుడ్ పెడతాట. ఇంక ఏంటంటే అప్పటికప్పుడు ఏదో బజ్జీలో పునుకులో ఏదో వేస్తూ ఉంటాడు, వేస్తూ ఉంటాడు. సరే ఆడి చేతులు క్లీన్గా లేకపోవడం వల్ల వేరే రకమైనటువంటి ఇబ్బందులు ఉండటం వల్ల ఏదైనా ఆస్పెక్ట్స్ కొన్ని అయిన సందర్భాలు మనం వింటే వినొచ్చు తప్ప ప్రొడక్ట్ అంటే ఫాస్ట్ మూవింగ్గా ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. అందులో ఏంటంటే మన బాడీ ఆ మాత్రం రెసిస్టెన్స్ ఉంటుంది.
యా.
ఫుడ్లో అడల్ట్రేడ్ ఏవైతే కలిపి పెద్ద పెద్ద భారీగా మోసాలు జరుగుతున్నాయో అది మేజర్ ఇష్యూ. ఈ మీడియా అన్ఫార్చునేట్గా అంటే సరే ఇప్పుడు వాడు వచ్చిన వాళ్ళు మీడియా వాళ్ళు కూడా అయ్యి ఉండకపోవచ్చు, లేకపోతే మీడియా అది పెట్టుకుని దందాలు చేస్తూ ఉంటారు వీళ్ళందరూ ఖండించారు.
అంటే చాలామంది ఖండించారు దాన్ని, మన మీడియా మిత్రులు చాలామంది కూడా ఖండించారు.
అంటే ఎవడో ఇప్పుడు ఎవడో మన దగ్గర ఎవడో చిన్న ఉద్యోగం చేసుకుని ఉంటాడు. ఇప్పుడు ఆడి మీద నువ్వు నేను వెళ్ళి నాకున్న తెలివిని లేకపోతే నీకున్న తెలివిని మొత్తం ఆడి మీద ప్రయోగించేద్దామంటే కాదు కదా. సో వాడేదో బతుకు తెరువు గురించి వచ్చాడు, పోయాడు. బట్ యాక్చువల్గా ఏంటంటే డెఫినెట్గా మీడియా రిలేటెడ్ ఏవైతే మనకి ఉంటాయో ఈ మీడియా రిలేటెడ్ ఆస్పెక్ట్స్ సంబంధించి అయితే మాత్రం డెఫినెట్గా 1-2 సార్లు ఆలోచన చేసుకోవాలి. బట్ డెఫినెట్గా అంటే ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున యాజిటేషన్ అవుతుంది, వాడిది లేదు వాడేదో బతుకుతున్నాడో వాడిని ఎందుకు అంటాం అని చెప్పేసి అనుకుంటున్నాం, కరెక్టే. కానీ ఇదే మీడియా ఇప్పుడు పెద్దవాళ్ళ మీదకి వెళ్ళాలనేది నా కోరిక.
చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్నాయి కదా, ఇవే కాదు ఏదైనా.
చాలా ఉన్నాయి, ఆ పెద్ద పెద్ద ఇష్యూస్ మీద కూడా వెళ్ళాలి వీళ్ళు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనది ఖండించి వదిలేయడం వల్ల కూడా ఉపయోగం లేదు. మిగతా అన్నీ ఖండించినట్టుగానే ఒక వ్యక్తికి మనం సపోర్ట్ చేయడం లేకపోతే ఒక వ్యక్తిని మనం చేసింది కరెక్ట్ అని చెప్పడం అన్న యాంగిల్లో, ఆ యాంగిల్లో వద్దు కాకుండా డెఫినెట్గా ఇప్పుడు ఇంత జనాల్లో ఇంత రియలైజేషన్ వచ్చింది కదా, లేదు మీరు పెద్ద పెద్ద వాళ్ళందరినీ పట్టుకోవాలని చెప్పి అంటున్నారు కదా, ప్రాబబుల్లీ ఇప్పుడు నిజంగా ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఈ పెద్ద పెద్ద హోటల్స్కు లేదా పెద్ద పెద్ద వాటికి వెళ్ళి అక్కడ హైలైట్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది.
ఉద్దేశం అది కాదు, ఉద్దేశం.
ఇప్పుడు స్కూళ్ళల్లో, హాస్టల్స్లో, కాలేజీల్లో మేము చూస్తాం కాబట్టి ఎడ్యుకేషన్కి సంబంధించి వాటిల్లో కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తే చాలా రకాల అడల్టరేటెడ్ ఫుడ్ పట్టుకొచ్చి అమ్ముతున్నారు పిల్లలకి. 8th, 9th, 10th, 11th, 12th పిల్లలకి. అక్కడికి పోయి చెక్ చేయండి. ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళ ఫుడ్ ఎక్కడ ఉంటుందో తెలుసు, బయట ఎక్కడ ఉండి పట్టుకొస్తూ ఉంటారు.
అవును,
అక్కడ కూడా వండరాళ్ళు, ఆ దారిలోనే మొత్తం రకరకాల డస్టా లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాల కలుస్తూ ఉంటాయి. సో అంటే ఈ ఆస్పెక్ట్ రైజ్ అయింది ఒక యాంగిల్లో, ప్రాబబులీ ఇది ఇంకొంచెం బెటర్ డైమెన్షన్లో ఫుడ్ అడల్ట్రేషన్ మీద కానీ
బెటర్ టార్గెట్ గ్రూప్,
చేసి ముందుకు వెళితే మేబీ కొంత మార్పు వచ్చే అవకాశం ఉందేమో. ముఖ్యంగా మనం తిని మిల్క్ ప్రోడక్ట్స్, మనం తిని అదర్ ఫ్రూట్స్ లేకపోతే vegetable meat products ఇవన్నీ చాలా భయంకరంగా కల్తీలు జరుగుతున్నాయి.
meat products
అసలు మనం ఊహించలేం. అసలు India diabetic hub, heart related డిసీజ్కి సంబంధించిన హబ్ అని చెప్తాం ప్రపంచంలో. క్యాన్సర్కి కూడా ఆ ప్లేస్ వచ్చేసింది మనకి విపరీతంగా. క్యాన్సర్ చాలా ఎక్కువ.
ప్రాబబిలిటీ చాలా పెరిగిపోయింది. అవును, చాలా పెరిగి.
అసలు క్యాన్సర్ కొంతకాలానికి ఇప్పుడు డయాబెటీస్ అనేది కామన్. ఏమన్నా డయాబెటీస్ ఉందా, ఓకే, లేనుడు ఎవడున్నాడు అసలు అంటున్నారు. డయాబెటీస్ లేదా అంటే ఆశ్చర్యంగా చూస్తున్నాం కదా మనం.
అవును
మేబీ క్యాన్సర్ కామన్ అన్న పరిస్థితికి భారతదేశం దిగజారిపోతుందా అంటే మేబీ మనం నిజమైన ఎస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఒకప్పుడు 10 ఏళ్ల క్రితం డయాబెటీస్ అతి తక్కువ మందికి ఉండేవారు అంతే కదా, 10-15 ఏళ్ళ క్రితం ఈవెన్ మనం చదువుకున్న రోజుల్లో కానీ.
అవును, చాలా తక్కువ మంది.
ఇప్పుడు క్యాన్సర్ విపరీతంగా రావడానికి ఈ ఫుడ్స్ వల్ల వీటి వల్ల వస్తున్నాయి కాబట్టి ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు అప్పుడు వచ్చి ఆడు లేదా బడ్డీ కొట్లో ఇడ్లీ అమ్మేవాడు ఆడి ఇడి అవి పెద్ద ఇష్యూ కాదు. మోరాలెస్ అవి ఫ్లో అవుతూ ఉంటే వస్తూ ఉంటే ఆడేం పెద్ద కల్తీలు చేయడానికి ఏమి ఉండదు అక్కడ.
పెద్ద అంత ఏముండదు అప్పటికప్పుడే
వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు 40 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్లో ఉన్నారు.
అంతే అంటున్నాను.
జనరల్గా వీళ్ళు ఏంటంటే ట్రెడిషనల్గా వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు బాబు పాలల్లో యూరియా కలిపేస్తున్నారు. ఇప్పుడు ఏంటి, పాల ఫ్యాక్టరీ కంపెనీస్కి యూరియా లారీలు వెళ్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు తిని మనం తాగే పాలల్లో యూరియా మొత్తం పబ్లిక్గా పాల ఫ్యాక్టరీస్ ఉన్న ఏవైతే ఆ ఇండస్ట్రీ ప్లేసెస్ ఉంటాయో ఒక 24 అవర్స్ వెళ్ళి వెయిట్ చేయమని చెప్పు, యూరియా లారీలు వస్తాయి. ఒక లారీనే వస్తుంది యూరియా.
ఉమ్.
యూరియా లోడ్కి పాల ఫ్యాక్టరీకి సంబంధం ఏంటి?
లేదు,
అసలు సంబంధం లేదు కదా. అది పరిస్థితి. అలాగే ఈ నాన్ వెజిటేరియన్కి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో చాలా వరస్ట్గా కుళ్ళిపోయినాయి, మిగిలిపోయినాయి చెత్త, లేకపోతే అది ఎలక మాసమా, లేకపోతే అదేదో ఏదో ఏ రకాలైనటువంటి యానిమల్స్ పట్టుకొచ్చి పెడతారో తెలియదు, పెడుతున్నారు. ఈ వీటి మీద పెద్ద ఎత్తున ఇప్పుడు ఇష్యూ జరుగుతుంది కాబట్టి మేబీ మనం స్లైట్గా డైవర్ట్ చేసి నువ్వు అన్నట్టుగా మన టార్గెట్ గ్రూప్ని మార్చి ఒకవేళ యాజిటేషన్ కింద వచ్చినట్లయితే మేబీ కొంత
మార్పు అనేది రావడానికి ఆస్కారం ఉంది.
పబ్లిక్లో ఇంకొంచెం పెద్ద ఎత్తున వచ్చి ఈ పెద్ద పెద్ద వాళ్ళని ఎవరైతే ఉన్నారో ఈ పెద్ద పెద్ద హోటల్, మన స్టార్ హోటల్ తింటాం రా. నేను చాలా ఎవరో సినిమా హీరోని ఎవరో నాకు పేరు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు, ఈ మాదాపూర్ నుంచి వెళ్తుంటే ఒక హోటల్ ఉంటుంది, నేను వెళ్ళి తింటే అని నిలవ పెట్టేశాడు. నాకు ముందే తెలిసిపోయింది. ఏంట్రా బాబు అని అంటే సార్ పట్టుకెళ్ళి పట్టుకొస్తాను సార్ కూడా అంటాడు. కొంతమంది సెన్సిటివ్ పీపుల్ తెలుసు కూడా అడగలుగుతారు, చాలామందికి సెన్సిటివ్ పీపుల్ తెలియదు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, కొన్ని బార్లు పబ్బులు అయితే ఎలా తయారయ్యే మందు తాగేసి ఉంటాడు కదా, ఆ ఇష్టం ఏం పెట్టినా పర్లా
ఉమ్.
అంతే కదా. నువ్వు పబ్బుకులో లేకపోతే అట్లకి వెళ్తారు, మందు తాగేసి ఉన్నాడు కదా, ఏది పెట్టినా పర్లేదు తినేస్తాడులే అంతే కదా.
సెన్సెస్ పనిచేయవు ఉమ్.
అందులో లైట్లు ఏమి ఉండవు, అసలు లైట్లే ఉండవు కదా, అసలు ఈ ప్లేట్లు ఏముందో కూడా నీకే తెలియదు, చీకటిగా ఉంటుంది కదా.
అవును, చీకటిగా ఉంటాయి.
ఇట్లాంటి భయంకరమైనటువంటి జరుగుతున్నాయి. సో ప్రతి ప్రోడక్ట్లో కూడా ఇప్పుడు కల్తీ అంటే ఇప్పుడు బియ్యం గింజల్లో ఒక 100 నల్లరాళ్ళు వేసావు, కల్తీయే కానీ పర్లేదు, దానివల్ల రాళ్ళు ఏరుకుని లేకపోతే మట్టి రాళ్ళే కాబట్టి దానివల్ల హెల్త్ ఏం పాడవదు. ఒకే క్వాలిటీ తక్కువ ఉన్న కందిపప్పు రావచ్చు, క్వాలిటీ తక్కువ ఉన్న మినపప్పు రావచ్చు, లేదా క్వాలిటీ తక్కువ ఉన్నది రావచ్చు.
ఉమ్.
ఇది అలా కాదు, డైరెక్ట్గా ఫుడ్ అడల్ట్రేషన్ ఎంత భారీగా జరుగుతుందంటే కెమికల్స్ లేకపోతే యూరియాలు లేకపోతే వేరేది వేరేది కలిపి ఏదైతే ఉందో, లేకపోతే మురికి వాటర్
ఉమ్. ఇప్పుడు ఆయిల్ తీసుకో, ఆయిల్ ఇప్పుడు 130 రూపాయలకి ఆయిల్ ఇస్తున్నారు.
భయంకరమైన
మామూలుగా ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కొంటే ఎంత అవుతుంది కేజీ? లీటర్ ఎంత అవుద్ది?
సంబంధం, అసలు చాలా రేట్లు ఉంటుంది.
450 రూపాయలు, 500 రూపాయలు అవుతుంది. వాళ్ళే అడుగుతున్నారు కదా, నాకు ఇన్పుట్ కాస్ట్ ఎంత అవుతుంది, అవుట్పుట్ మీరు 100 రూపాయలకి 150 రూపాయలకి ఎలా ఇస్తున్నారంటే ఏంటి చెప్తారు.
మరి తిరుపతి లడ్డు కాదే, తిరుపతి లడ్డు ఇష్యూ అదే కదా.
చాలామంది అడిగారు కూడా,
అసలు నువ్వు ఎలా ఇచ్చావురా ఇప్పుడు అప్పుడున్న 400 ఎలా ఇవ్వగలిగావు అదే కదా అడుగుతున్నారు.
400 రూపాయలకి.
సో డెఫినెట్గా కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఫుడ్ మార్కెట్లో, సో సర్వైవ్ అవ్వాలి కాబట్టి బిర్యానీ 50 రూపాయలకి ఇస్తే తింటారు కాబట్టి బిర్యానీ 50 రూపాయలకి ఎవడో తయారు చేయలేడన్న కామన్ సెన్స్ జనాలకు లేదు, లేకపోతే అంత ఆలోచించరా అని అనుకుంటారో ఏంటో తెలియదు. కానీ 50 రూపాయలకి పెడతాను, లేదా midnight early morning 4 o'clock biryani అని చెప్పేసి ఇక్కడ ఎక్కడన్నా పెడితే హైదరాబాద్లో పొద్దున్న 4 o'clock వెళ్తే తినేస్తున్నాడు అంతే నిద్రలో.
సో ఈ ఫుడ్ అడల్ట్రేషన్ అనేది చాలా పెద్ద సబ్జెక్టు. ఎవడో రోడ్డు పక్కన పాపం ఏదో అమ్ముకునేదో ఆడి బతికేవాడు ఆడిని పట్టుకుని మనం తినేస్తే నువ్వు నేను తినేస్తే పెద్దది ఇది జరిగేది ఏముండదు. మీడియా నిజంగా మీడియా ప్రజలందరూ మీడియాలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది అపోజ్ చేశారు కరెక్టే. కానీ మీడియా అపోజ్ చేసి వదిలేయకుండా కాదు. అన్ఫార్చునేట్గా మీడియా కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆ జనసేన ఎమ్మెల్యే ఉన్నాడు, దేన్నో పట్టుకుని వెళ్ళాడు, మొత్తం 4 రోజులు 5 రోజులు 24 గంటలు అదే. విజయసాయి రెడ్డి ఎవరో శాంతాన లేడీ దానికి వెళ్ళాడు, లేకపోతే దానికి ఏదో కడుపు చేశాడు, అదో 10 రోజులు. అంటే సోషల్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఇలాంటివి ఉన్నాయో, ఫుడ్ అడల్ట్రేషన్ కానీ, లేకపోతే క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోవడం కానీ, ఇలాంటి ఏరియాస్ మీద మీడియా మాత్రం ఉక్కుపాదంతో ముందుకు వచ్చి నిజంగా కానీ జెన్యూన్గా ఏదో బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడం అలా ఇలా కాకుండా నిజంగా చేస్తే సొసైటీగా ఇదే ఇంతే రెస్పాన్సు పబ్లిక్లో ఇంత సాఫ్ట్నెస్, ఇంత సెన్సిటివ్గా అతని మీద అంత సాఫ్ట్ కార్నర్ వచ్చినటువంటి మనలాంటి వాళ్ళు అందరం కూడా ప్రాబబుల్లీ దీన్ని ఎక్కడితో ఆపేయడం వల్ల ఉపయోగం లేదు.
అంటే ఇది సానుభూతి అని చెప్పను కానీ నేను అతని ఆత్మాభిమానం కొంతవరకు దెబ్బతింది యాక్చువల్గా.
నేను అది తప్పనట్లేదురా, అది డెఫినెట్గా వాడేదో
అంటే వాళ్ళు అతను అక్కడ తిన్నాడు, వీళ్ళు అడిగినప్పుడు నువ్వు రోజు తింటావా, నువ్వు రోజు తింటావా అని అడగడం కూడా తప్పు కదా.
అంటే రోడ్డు పక్కన అమ్మాడు కదా అనేది క్వాలిటీ తక్కువను, స్టార్ హోటల్ అమ్మితే క్వాలిటీ ఎక్కువ అంటాకు లేదు కదా, అదే కాదు కదా.
రోజు ఎవరు తింటారు? అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎన్నో స్టార్ హోటల్స్లో తిన్నాం యాక్చువల్గా.
బోల్డ్ తిన్నా మనం చాలా వరస్ట్ ఫుడ్ వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి 4 రోజులు పెట్టి 3 రోజులు పెట్టి చేస్తూ ఉంటారు కదా. సో అందువల్ల రోడ్డు మీద పక్కన అమ్మాడు కదా అనే క్వాలిటీ తక్కువ అంటాకు అసలు లేనే లేదు, అసలు అలాంటి ప్రూఫ్ లేదు, అలాంటి దాఖలాలు లేవు.
అవును,
అన్ని మోస్ట్ ఆఫ్ the times పెద్ద పెద్ద హోటల్లో జరుగుతాయి. మనకి అసలు ఫ్లో లేని హోటల్స్ ఉంటే పెద్ద పెద్ద హోటల్ చాలా జరుగుతాయి, మామూలుగా కలిపేస్తారు. ఆ ప్రతిదీ ఇప్పుడు లెక్కర్ ఉందిరా, లెక్కర్లో ఏదో వాటర్ కలిపారు, ఏదో అమ్మాడు, పర్లేదు. అంటే కల్తీ ఏంటంటే కెమికల్ రిలేటెడ్. ఇప్పుడు రోడ్డు పక్కన వాడు ఏం చేస్తాడంటే మేబీ మెటీరియల్ తక్కువ చేసో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటాడు తప్ప పెద్ద క్రిమినల్ మైండ్తో ఆలోచించేసి అసలు అనుకుంటాడు.
అలా చేయాలని కూడా లేదు. ఇప్పుడు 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 తమిళనాడులో తీసుకుంటే ఒక ముసలావిడి, ఆవిడకి ఆల్మోస్ట్ 70 సంవత్సరాలు ఉంటాయి, రూపాయికి ఇడ్లీ అమ్ముతుంది.
ఇదే ఫ్లో ఉంటుంది వాడికి.
ఈ రోజు వరకు కూడా రూపాయికి ఇడ్లీ అమ్ముతుంది అది. అలానే తక్కువ క్వాలిటీ అని చెప్పలేం కదా.
అలా కల్తీ చేసేస్తుంటే ఎలాగా
వాళ్ళకున్న ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకుని వాళ్ళు అమ్ముతున్నారు.
అంటే అందులో రూపాయలు 100 పైసలు 1 పైసా లాభంతో చేయొచ్చు కదా ఆవిడ, అంతే తెలియదు అంతే.
లాభం వస్తుందో లేదో ఆవిడకి పని ఉంటుంది రోజు, ఎంతోమంది తింటున్నారు.
సో డెఫినెట్గా పెద్ద పెద్ద ప్లేసుల్లో ఉన్నటువంటి ఫుడ్ అడల్ట్రేషన్స్ ఏవైతే జరుగుతున్నాయో మేబీ ఇదే యాజిటేషన్ మరింతగా ముందుకు వచ్చి వాళ్ళ మీద ఎందుకు చేయరు, ప్రొడక్ట్ తయారు చేసి సప్లై చేసి లోపు కూడా బోల్డ్ కల్తీ జరుగుతుంది.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ గురించి కూడా నువ్వు అన్నావు కాబట్టి చాలామంది ఈ ఫేస్బుక్లో కూడా వాళ్ళు ఏం చెప్పారంటే అసలు 10 రూపాయలు ఎలా వర్కౌట్ అవుతుంది అనేది కూడా చాలా క్యాల్కులేషన్తో చెప్పారు. అంటే పాలకి ఎంత అవుతుంది, తర్వాత దాంట్లో నెయ్యి వేస్తారు కదా, నెయ్యికి ఎంత అవుతుంది, షుగర్కి ఎంత అవుతుంది, తర్వాత రవ్వ వేస్తారట, రవ్వకి ఎంత అవుతుంది. ఇదంతా అయినా కానీ అతను 2 రూపాయలు, అతను ఆశించేది 2 రూపాయలే.
అంతే అంతే. అంటే నువ్వు చెప్పిన ఇప్పుడు దోశ 20 రూపాయలు తింటాం కొంత చోట్ల, కొన్ని చోట్ల 5 రూపాయలకి తింటాం.
కొంచెం 150 రూపాయలు కూడా ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు సరే 5 రూపాయల దోశలో దోశపిండి వేయలేదంటే ఎట్లాగా వేయొచ్చు. సో మనం వాడు అమ్మేవాడు పర్సన్ బట్టో ప్లేస్ బట్టో క్వాలిటీని మనం డిసైడ్ చేయలేం. చాలా ఏరియాల్లో నేను గుంటూరు విజయవాడలో కూడా చూశాను నేను, చాలా తక్కువ రేట్లో హై క్వాలిటీ ఉన్న ఫుడ్ చాలా దొరుకుతుంది. అంతే కదా, అంతే కదా. కాలేజీలో కూడా అంతే, ఎక్కువ ఫీజు ఉంటే క్వాలిటీ ఉండాలని లేదు కదా, అంతే కదా.
కరెక్ట్.
అలా అనుకుంటే అన్ని చోట్ల అలాగే అలాగే ఉంటుంది. సో డెఫినెట్గా అంటే నేనేమంటానంటే ఇది మంచి డిఫరెంట్ డైమెన్షన్లో వచ్చినప్పటికీ వేరే డైమెన్షన్లో కూడా వెళ్ళి మీడియా మిత్రులందరూ ఈ ఫుడ్ అడల్ట్రేషన్స్ సంబంధించిన దాని మట్లో అంటే గవర్నమెంట్ అంతా కూడా చేయలేకపోతుంది. ఎన్ని ఎన్ని వాళ్ళు ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు సో ఎవడైతే ఇప్పుడు ఎవడ ఉన్నాయో, ఇప్పుడు నేను వెళ్ళాను, నాకు ఏదైనా ఫుడ్ ఇబ్బంది అనిపిస్తుంది వెంటనే కంప్లైంట్ చేస్తాను నేను.
అంతా గవర్నమెంట్ మీద వదిలేయడం కూడా కరెక్ట్ కాదు కదా యాక్చువల్లీ. ఎవరి లిమిటేషన్స్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి.
కనీసం ఎవడ డ్యూటీ ఆడన్నా చేస్తే కనీసం 100లో 2-3 అన్నా తగ్గుతాయేమో కదా ఇలాంటివి. ఎవడో అరవాలి కదరా, ఎవడో నీలాంటి వాడు
అదే అంటే అరవడం కూడా ఏంటంటే నేను జర్నలిస్టులు కదా, నా దగ్గర మైక్ ఉంది కదా అని చెప్పేసి అలా చేయడం తప్పు.
అలా కుదరదు, అది అది తప్పది. అది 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 ఇక్కడ చేయకు, చేసి చాలా
అది తప్పు. అది చేసి చోటు చెయ్యి, చాలా ఉన్నాయి ఇంకా సబ్జెక్ట్స్ తీసుకోవాలంటేనే.
ఎందుకంటే ఈ బ్లాక్మెయిల్ చేయడం, తీసుకోవడం, ఇంకోటి ఇంకోటి కూడా మీడియాలో ఎక్కువ జరుగుతున్నాయి, అన్నీ కరెక్ట్ అంటకలేదు. బట్ డెఫినెట్గా ఫుడ్ అడల్టరేషన్ అనేది చాలా పెద్ద సబ్జెక్టు.
ఇప్పుడు
చాలామంది పిల్లలు మన పిల్లలు కూడా లేకపోతే సరైనటువంటి బలం లేకపోవడానికి అన్ని పొల్యూషనే కదరా. గాలిని ఎలాగా మార్చలేం మనం, మిగతా ఎలాగా సో ఫుడ్ ఆస్పెక్ట్స్లో డెఫినెట్గా ఫుడ్ అడల్టరేషన్ దాని మీద జరుగుతుంది కాబట్టి మీడియా మిత్రులందరికీ మనం కోరేది ఏంటంటే వాళ్ళని దాని మీద ఎక్కువ యాజిటేషన్ చేయండి, ఇష్యూస్ బయట తీసుకురండి, జనాల్లో ఇంకా చైతన్యపరచండి.
మార్చలేం. ఇప్పుడు ఇటువంటి జరుగుతూనే ఉంటాయి. ఇది 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది.
ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి.
హ్యూజ్ మాస్ అంటే జనాలు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడు మనకి నుమాయిష్ అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఇటువంటి ఇష్యూస్ వచ్చినాయి ఎక్కడా లేదు, అంటే హిస్టారికల్లీ లేదు.
లేవు ఎట్లాగా ఫుడ్ అలా ఫుడ్ ఇలా ఫుడ్ పాయిజన్ అయిపోయి చచ్చిపోయారు అన్నది లేదులే, ఎప్పుడు లేదులే,
ఇది తిని ఫుడ్ పాయిజనింగ్ అయింది అన్నట్టు లేదు కదా. That itself is an evidence కదా అంటాను నేను.
ఎప్పుడు లేదులే.
అలా ఉన్నా కానీ ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చెప్పకుండా ఉండాలంటే ఏ రకమైనటువంటి మెజర్స్ తీసుకోవాలి. ఇప్పుడు చిన్నోడు ఎవడైనా వచ్చాడు అనుకో, వాడు ఏది మామూలుగా జస్ట్ లైక్ that వచ్చి ఆ చెట్టు కింద ఎక్కడ కూర్చొని అమ్ముకుంటూ ఉంటాడు. సో వాళ్ళని కొంచెం
ఇప్పుడు వాడికి నువ్వు ట్యాక్స్ ఉందా, ట్యాక్స్ కడుతున్నావా? మన ఇండియాలోనే 80% కాదు 80% ఆఫ్ the బిజినెస్లో అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ మనది, అసలు ఆర్గనైజ్డ్ సెక్టరే కాదు మనది.
ఆధార్ కార్డులు అడుగుతున్నారు. అవును,
సో ఇప్పుడు మొత్తం మనకి మనీ జనరేషన్ ఫ్లో అంతా భారత ఎకానమీ మొత్తం చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది అంత 3-4% కూడా కట్టరు. భారత 100కి నలుగురు కూడా కట్టరు ఇన్కమ్ ట్యాక్స్. మిగిలిన మరి బతకట్లేదంటే బతుకుతున్నారు. అంటే మన కంట్రీ అంతే, జనాభా ఎక్కువ మనకి, జనాభా అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ ఎక్కువ ఉంటుంది. అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పక్కన ఉన్న బడ్డీ ఎవడో ఆ పక్కన ఉన్నవాడు అమ్ముకునేవాడు లేదు, ఈ పక్కన అమ్ముకునేవాడు లేదు, ఆ రోడ్డు పక్కన ఉన్నవాడు ఆండి పట్టుకుని తినేయడం వల్ల మనకేం ఉపయోగం లేదు. ఆడేదో పట్టుకుట్టుకు వస్తూ ఉంటాడు, బతుకుతూ ఉంటాడు. అలా కాకుండా ఈ ఎవరైనా ఇలాంటి వచ్చి అడిగినప్పుడు కానీ ఇంకోటి చేసినప్పుడు కానీ, సో డెఫినెట్గా అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇవ్వాలంటే ఇవ్వడం తప్పులేదు, మొత్తం ఇవ్వనంటాం అన్నది కాదు కానీ, బట్ డెఫినెట్గా పెద్ద పెద్ద మీడియాస్ కానీ మామూలుగా ఉన్న వాళ్ళు జనాలు రారు, ఎవరు రారు. అలా వచ్చినా కూడా ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు. సరే వాళ్ళు ఏదో పర్సనల్ ఇంట్రెస్ట్తో లేకపోతే ఏదో మనం హైలైట్ అవుదామని చెప్పి మీడియాలో కనపడదామని చెప్పి ఏదన్నా అవి ఉంటే అవి ఉండొచ్చు, అలాగే వచ్చి ఉండొచ్చు తప్ప డెఫినెట్గా అట్లాగా ఎవరైతే ఉన్నారో వచ్చినప్పుడు కానీ ఇంకోటి వచ్చినప్పుడు కానీ అలా అడుగుతారు. సరే వీళ్ళు చెప్పేది ఏదైనా ఉంటే వీళ్ళు చెప్తారు, దాన్ని పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను అనుకోవట్లేదు. గవర్నమెంట్ కూడా ఇలా చిన్న చిన్న వాటి మీద మీరు పెద్దగా ఫుడ్ కల్తీలు చేసేస్తున్నారు. పెద్ద పెద్ద గోడౌన్లు పెట్టి విజయవాడ వంటౌన్కి వెళ్ళావు అనుకో నువ్వు, అసలు భయంకరంగా కలిపేసి అమ్మేస్తూ ఉంటారు, డ్రగ్ అమ్మేస్తూ ఉంటారు, డ్రగ్స్ అమ్మేస్తున్నారు, ఫుడ్ ఇవన్నీ అమ్మేస్తున్నారు, సప్లై చేసేస్తున్నారు, కాలేజీలకు వచ్చేస్తున్నాయి, స్కూల్స్కి వచ్చేస్తున్నాయి. ఇదే ఐస్ బొమ్మల్లో, ఇదే ఐస్ క్రీముల్లో, ఇదే స్వీట్లో స్కూల్ ముందు డ్రగ్స్ కలిపేసి పిల్లలకి అమ్మేస్తున్నారు. వీళ్ళు ఎలాగ అమ్మట్లేదు కదా. ఈడు ఎందుకు అమ్మడు తెలుసా? ఈడు వేళ అమ్ముకుని వెళ్ళిపోవాలి కాబట్టి ఈడు వాళ్ళు అలవాటు చేస్తే వాళ్ళు రేపు పొద్దున వస్తారని ఈడికే టార్గెట్ లేదు కదా. స్కూల్ ముందు ఉన్నవాడికి ఏమైనా ఉంటే ఉండొచ్చు కొన్ని కొన్ని, అది కావాలని కొంత ఇంటెన్షనల్గా చేస్తూ ఉంటారు. ప్లానింగే ఇంటెన్షన్. నా ఉద్దేశం అందరూ స్కూల్ ముందు అమ్ముతున్నారు, అందరూ అలా అమ్ముతున్నారని కాదు.
అవును,
మేబీ ఏంటంటే మీడియా చూసినప్పుడు ఏ ప్లేస్లో ఎలాంటి బిజినెస్ వల్ల సొసైటీకి మనకు నష్టం జరిగే అవకాశం ఉంది, దీంట్లో ఏదైనా వేరే ఏమైనా కలిపి వేరే స్పెషల్ ఇంట్రెస్ట్, పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమన్నా ఉందా అన్న అట్లా ఏదన్నా కొంత ఆలోచన చేసి అలాంటి వాటిని అరికట్టడం అనేది అవసరమే, నేను కాదన్నా.
హెడ్సప్ ఇవ్వాలి.
బట్ ఇవి వేరు, ఏదో వస్తూ ఉంటారు, ఏదో వెళ్తూ ఉంటారు. ఇది పెద్ద అంత సీరియస్గా మీడియా వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు, లేకపోతే పబ్లిక్ పోలీసులు కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు డెఫినెట్గా. బట్ నాకేమనిపించిందంటే ఏమో ఫుడ్ అడల్ట్రేషన్ చాలా ఘోరంగా జరుగుతుంది ఈరోజు, నువ్వు నేను తిని కూడా సరిగా లేవు కదరా బాబు, అసలు దీని మీద అసలు ఇది అరువు మనం మాట్లాడుతున్నాం కానీ దీని మీద కొంచెం కొంచెం ముందుకెళ్తే బెటర్ కదా అని నాకు అనిపించింది. డెఫినెట్గా పబ్లిక్ అందరూ మేబీ ఫుడ్కి సంబంధించినటువంటి అడల్ట్రేషన్ సంబంధించి ప్రతి వాళ్ళు కూడా వాయిస్ రైజ్ చేయండి. మీడియా మిత్రులందరికీ కూడా నేను కోరేది ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఎక్కువ ఎపిసోడ్స్ చేయడం కానీ, అవసరమైతే వెళ్ళి మీరు తనిఖీలు చేయడం కానీ, ఈ క్వశ్చన్లన్నీ పోయి వాళ్ళని అడగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతే. Thank you, thank you sir.
Thank you, thank you, thank you.